పాటుగా బుధవారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన గద్దర్ జయంతి సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, నంది కాదు ఇకపై గద్దర్ అవార్డులు కవులు కళాకారులకు సినిమా వాళ్లకు ఇస్తాం. ఓ జిల్లాకు గద్దర్ పేరు, ట్యాంకు బండిపై విగ్రహం సీఎం. గద్దరన్నతో మాట్లాడితే వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. ఆ బలంతోనే కేసీఆర్ గడీల గోడలు బద్దలు కొట్టినాం. ఇది ప్రజాపాలన కాబట్టే కవితకు స్వేచ్ఛగా ఏంది ఇది ప్రజాపాలన కాబట్టే కవిత కూడా స్వేచ్ఛగా వినతి పత్రం ఇస్తున్నారు. మూడు నెలలలో కేసీఆర్ సీఎం అవుతారని కొందరు పగటి కలలు కంటున్నారు. అలాంటి ఆలోచన చేస్తే ప్రజలే సజీవంగా గోరి కడతారు. ఐదేళ్లు కాదు పదేళ్లు సుస్థిర పాలన అందిస్తామని వెల్లడి. రవీంద్ర భారతిలో ప్రభుత్వ అధికారం ఆధ్వర్యంలో ఘనంగా గద్దర్ జయంతి. కేసీఆర్ క్రిమినల్ పొలిటీషియన్, క్రిమ్ ఏంది క్రిమినల్తో ఆ పోట్లాడవచ్చు, పొలిటీషియన్తో పోట్లాడవచ్చు, కానీ ఏంది క్రిమినల్ పొలిటీషియన్తో పోట్లాడు ప్రమాదకరమని గద్దర్ అంటుంటే కేసీఆర్ క్రిమినల్ పొలిటీషియన్ అని గద్దరన్న నాతో చెప్తుండే. మీ అందరి సహకారంతో కేసీఆర్ని గద్దెదించినాం, ప్రజాపాలన తెచ్చుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గద్దరిచ్చిన స్ఫూర్తి బలంతోనే ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజా భవన్గా పేరు పెట్టుకున్నామంటూ కూడా ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే తెలంగాణలో ఒక అంశాన్ని చెప్పిండు. ఏంది, నంది కాదు ఇకపై గద్దర్ అవార్డులు ఇస్తా అని చెప్పిండు. నేనేమంటుని చెప్తున్నా అంటే ఈ కవులు కళాకారులకు సంబంధించి చాలామంది కూడా చాలా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకారం చేయమన్నారు. ఇక దాని గురించి చెప్పండి, ఇది కాదు ఇప్పుడు చెప్పాల్సింది. చరి దేశ చరిత్రలో మైలురాయి రామగుడి, రామ్లల్లా ప్రతిష్టంతో శతాబ్దాల కల సాకారమైంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భద్రత భేష్ అని ప్రశంస. పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక నేడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లోక్సభలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అంటూ కూడా ప్రధాన అంశాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఓటాన్ బడ్జెట్ కు సంబంధించి ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది.